తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి గారు బాగా దృష్టి పెట్టిన కీలకమైన అంశాలలో విద్య కూడా ప్రధానమైనది. వాళ్ళు స్కూల్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి, అంటే ఎల్కేజీ యూకేజీలో అడుగుపెట్టిన దగ్గర నుండి చదువు ముగించేంత వరకు ప్రతి స్థాయిలో కూడా నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయితో పోటీ పడే విధంగానే విద్య ఉండాలి అని దానికోసం ఎంత మంచిగా ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేయాలో అన్నీ చేస్తూనే ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్య దగ్గర నుంచి, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ దగ్గర నుంచి, టోఫెల్లో శిక్షణ దగ్గర నుండి, తాజాగా ఈరోజు ప్రముఖ ఆన్లైన్ ఎడ్యుకేషన్ పోర్టల్ ఎడెక్స్ తోటి ఉన్నత విద్య చదివే విద్యార్థుల కోసం ఒక ఒప్పందం ఎంఓయూ చేసుకోవడం, ఇంటర్నేషనల్లో పేరుగాంచినటువంటి యూనివర్సిటీల సిలబస్ ఇక్కడ విద్యార్థులకు అందించడం కోసం. ఇవన్నీ కూడా నేను ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు కాదు, వందల సార్లు చెప్పింటా. విత్తనాలు నాటుతూ ఉన్నారు. రాత్రికి రాత్రి కాయలు కాయవు, ఫలాలు ఇవ్వవు, టైం పడుతుంది, నెక్స్ట్ తరం ఫలితాలు చూడబోతుంది అని ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సేమ్ అవే మాటలే ఫ్రేమ్ చేశారు. మనం విత్తనాలు నాటుతూ ఉన్నాం, ఫలాలు రావాలి అంటే కొంత టైం పడుతుంది. ఇప్పుడు విత్తనాలు చాలా గట్టిగా నాటుతున్నాం, ఒక తరం ఫలితాలు చూడబోతూ ఉంది. ఇప్పుడు ఎల్కేజీ ఒకటో తరగతి చదివే పిల్లలు 10 సంవత్సరాలు వాళ్ళు 10వ తరగతి వచ్చేసరికి ఐబీ సిలబస్ చూస్తారు, అండ్ ఉన్నత విద్య చదివే పిల్లలు ఇప్పటితోటి ఇంటర్నేషనల్ ప్రెస్టీజియస్ యూనివర్సిటీలు చదివే సిలబస్ వాళ్ళు చదువుకోబోతున్నారు. మన ఉద్దేశం రాష్ట్ర స్థాయిలో పోటీ కాదు, దేశ స్థాయిలో పోటీ కాదు, అంతర్జాతీయ స్థాయిలో మన విద్యార్థులను పోటీలో నిలపడం కోసం ఎప్పుడూ కూడా రజీ లేని ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళ కోసం ఎంత మంచి చేయాలో అంత చేస్తూ ఉన్నామని చెబుతూ ఎడ్యుకేషన్కి సంబంధించి జగన్మోహన్ గారు ఒక కొత్త నినాదం ఇచ్చారు. రైట్ టు ఎడ్యుకేషన్ అనేది ఇంతకు ముందు నినాదం, ఇప్పుడు క్వాలిటీ విద్య అందరికీ అందడం అన్నది ఇప్పటి నినాదము అని. మనం ఈ పదం ఎన్నిసార్లు అన్నాం, క్వాలిటీ విద్య అందించడం కోసం, క్వాలిటీ విద్య అందించడం కోసం అని. జగన్ గారి కొత్త నినాదం రైట్ టు ఎడ్యుకేషన్ అనేది పాత నినాదం, క్వాలిటీ విద్య ప్రతి ఒక్కరికి అన్నది కొత్త నినాదం. పిల్లలని బడికి దూరం చేయకుండా ఉండడం కోసమే అమ్మ ఒడి ఇస్తున్నాం, గోరుముద్ద అందిస్తున్నాం, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్, అన్ని వసతులు, అన్ని అవసరాలు తీరుస్తూ ఉన్నాము అని. బట్ ఓవరాల్గా సీఎం గారు చెప్పడం అని కాదు, లేకుంటే ఇంకేదో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్పడం కాదు, కళ్ళ ముందు కనిపించేది విద్యలో తాను తీసుకొచ్చిన మార్పులు కళ్ళ ముందు సాక్షాత్కరింపబడుతూ ఉన్నాయి. ఆ ఫలాలు ఒక తరం చూడబోతూ ఉంది. విద్యకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ దేశంలోనే తిరుగులేని స్థానంలో నిలవబోతుంది అని అయితే ముమ్మాటికి నిజం.